Janasena party తరపున పోటీ చేసే అభ్యర్థుల ఆర్థిక బలం కాకుండా ప్రజా సమస్యలపై స్పందించే విధానాన్ని బట్టే ఎంపిక చేశానని ఓ ఇంటర్వ్యూలో పవన్ కళ్యాణ్ తెలుపుతూ, నెల్లూరు జిల్లాలో సాధారణ కుటుంబ నేపథ్యం కలిగినటువంటి ఓ కానిస్టేబుల్ కుమారునికి ఎమ్మెల్యే సీట్ ఇచ్చానని, ఎన్నికల్లో డబ్బే ప్రధానం కాదని ఉదాహరించారు. రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో janasena party ప్రభావం చూపగల ప్రధాన నగరాల్లో ఒకటైనటువంటి నెల్లూరు సిటీలో ధనబలంతో ముందుకు వచ్చేవారికి కాకుండా ఓ రిటైర్డ్ కానిస్టేబుల్ వాసుదేవరెడ్డి కుమారుడైన kethamreddy vinod రెడ్డికి పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యే టికెట్ను కేటాయించారు. ఈ నేపథ్యంలో kethamreddy తండ్రిగారైన వాసుదేవరెడ్డి, తల్లి వాణిల అభిప్రాయాల్ని 123 nellore సేకరించింది.
రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారు ఒక ఇంటర్వ్యూలో రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది సామాన్యులకి టికెట్లు ఇచ్చామని చెప్పారు. అదేవిధంగా మన నెల్లూరు సిటీలో ఉన్న కానిస్టేబుల్ కొడుక్కి ఇట్లా ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం జరిగింది అని చెప్పారు అతను. దానిపైన మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రాజకీయాల్లో మన నెల్లూరు జిల్లా ఒక ప్రత్యేకమైన జిల్లా ఇది. ఈ జిల్లాలో నెల్లూరు నడిబొడ్డున్న ఈ సిటీ, nellore సిటీ అసెంబ్లీ స్థానం ఇది పెద్ద పెద్ద, నాకు తెలిసి చిన్నప్పటి నుంచి నెల్లూరులోనే ఉన్నాను. వాస్తవంగా చెప్పాలంటే పెద్ద పెద్ద వాళ్ళు ఢీకొంటారు ఈ యొక్క అసెంబ్లీ స్థానాన్ని. అలాంటి స్థానంలో ఎంతమందో పోటీ చేస్తూ ఉన్న ఈ రోజుల్లో, ఎంతమందో కోటీశ్వరులు ఉన్న ఈ రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు నిజంగా ఒక పేదవాళ్ళైన మమ్మల్ని, మా కానిస్టేబుల్ అయిన నన్ను, నా బిడ్డని ఈరోజు ఎవరు ఇంత బాగా గౌరవించి ఈరోజు ఈ స్థాయి తీసుకొచ్చి ఒక ఎమ్మెల్యే సీట్ ఇచ్చి నెల్లూరులో అసెంబ్లీ స్థానానికి సిటీకి నిలబడమని ఆయన ప్రోత్సహించి మంచి హృదయంతో మాకు సహాయం చేశాడు. వాస్తవం చెప్పాలంటే ఈరోజు ఎంతమంది ఎంతమంది కోటీశ్వరులు ఉన్నారో అందరికీ తెలుసు. అయినా కానీ మా మధ్యతరగతి బిడ్డకి ఒక కానిస్టేబుల్ బిడ్డకి ఇచ్చాడు కాబట్టి ఆయన ఎంత నిజాయితీపరుడో ఆ janasena party ఆ జన సమూహంతో ఆయన ముందుకు నడిచి ఆయన బ్రహ్మాండంగా ఆయన హృదయం ఎంత మంచిదో మాకు అర్థమవుతుంది. ఇదే రేంజ్లో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆయనకి మంచి నేమ్ వచ్చి బ్రహ్మాండంగా ఆయన మంచి మెజార్టీతో మా బిడ్డను గెలిపించి ఆయన పుణ్యాన్ని ఆయన దయ వల్ల ఆశ్చర్య పూరిచితులు చేస్తాడు. మాకు ఆ నమ్మకం ఉంది. ప్రజానీకం కూడా ఈరోజు పెద్ద పెద్ద కోటీశ్వరులు అంటారు, వాళ్ళు కనబడరు. నిజంగా మా బిడ్డ ఫస్ట్ నుంచి కష్టపడి పైకొచ్చినాడు. మేము కూడా రాత్రి ముగ్గురు కష్టపడి పైకొచ్చినాడు. కాబట్టి నా బిడ్డకి ఈరోజు ఆయన దయ వల్ల సీట్ ఇచ్చాడు. ఇది నిజంగా మేము తల్లిదండ్రులు, మా కుటుంబ సభ్యులందరూ ఎంతో గర్విస్తున్నాం.
నెల్లూరు సిటీ నియోజకవర్గం నుండి రాష్ట్ర మంత్రిగా ఉన్న నారాయణ టీడీపీ నుండి ఒకవైపు, sitting MLA Anil Kumar Yadav YSR Congress party నుండి మరోవైపు బలమైన ప్రత్యర్థులుగా ఉన్నారు కదా, వాళ్ళని తట్టుకొని మీ అబ్బాయి వాళ్ళని ఎలా ఎదుర్కోగలరని మీరు అనుకుంటున్నారు?
మా అబ్బాయి kethamreddy vinod reddy ఆయన ఫస్ట్ నుంచి కూడా మేము సాధారణ కానిస్టేబుల్, పోలీస్ డిపార్ట్మెంట్ కానిస్టేబుల్ ఉండి నా ఇద్దరు బిడ్డల్ని మా శక్తి కొలది చదివించుకుంటూ ముందుకు సాగుతూ ఉన్న రోజులు. మా కుమారుడు పెద్దబాబు డిగ్రీ వరకు నేను ఎంతో నా శక్తి వల్ల చదివించాను. ఆయన తర్వాత మల్టీమీడియాలన్నీ కూడా ఆయన శ్రద్ధగా నేర్చుకుని స్వయం కృషితో చిన్న షాప్ పెట్టుకొని ఆ యాడ్స్లోని అట్ట రాత్రి మొగుళ్ళు కష్టపడి ఎంతో స్వయం కృషితో పైకి వచ్చిన బిడ్డ. ఆయన ఇప్పుడు కూడా 24 గంటలు కష్టపడుతూనే ఉంటాడు. ఆ కష్టమే అనేది వాడి జీవితం చిన్నప్పటి నుంచి కష్టం చేసి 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 ఆ కష్టం అంతా వాడి ఒంట్లోనే ఉంది. ఆ కష్టం చేసి చేసి ఈరోజు ఎంతమందికి ఉపాధి కల్పించి 10 మందికి అన్నం పెడుతున్నాడు. ఎంతో ఆయన చిన్న వయసులోనే మంచి పేరు ప్రఖ్యాతులతో నీతి నిజాయితీలతో ముందుకు సాగుతున్నాడు. మా కాడే కోట్లు లేవు, ఏనాడు కూడా మా బాబు డబ్బులకి కోట్లకి ఆశపడలేదు. ఈ పెద్దోళ్ళని ఢీకొనేదానికి ఈ నారాయణ గారిని అయితేమి, ఈ యొక్క యాదవ్ గారిని అయితేమి ఢీకొనేదానికి మా అబ్బాయి కష్టమే ఆ యొక్క ధైర్యం ఆ దేవుడు ఇస్తాడని, ఈ జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ ఇస్తాడని, అలాగే ప్రజలందరూ కూడా ఆయన ఎన్నెన్నుకుండి ఆ యొక్క ధైర్యం ఇస్తారని, ఈ ధైర్యంతోనే బ్రహ్మాండమైన మెజార్టీతో మీ నెల్లూరు సింహపురి ఎమ్మెల్యేగా మా kethamreddy జెండా, జనసేన జెండా ఎగరేస్తాడని మాకు పూర్తి విశ్వాసం, నమ్మకం.
2019 ఎలక్షన్స్లో ఒక తండ్రిగా మీ కొడుకు ఎలాంటి సలహా ఇవ్వాలనుకుంటున్నారు?
ఆయన నువ్వు ఫస్ట్ నుంచి కూడా కష్టపడే మనస్తత్వం కాబట్టి, కష్టపడి పైకి వచ్చావు కాబట్టి అహర్నిశలు ప్రజల్లో ఉండి కష్టపడతా ఉండు. ఆ కష్టమే ప్రజలు నిన్ను అఖండ మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాం.
ప్రజల కోసం కష్టపడుతుంది నాయన, ఆ కష్టమే నిన్ను గెలిపిస్తుంది.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం 123 nellore యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.